హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. సో ఇది వచ్చేసి మాది అంతా అస్సాం స్టోర్ అండి. సో ఎంవీపీలో అవుట్లెట్ ఉంది. సో యాక్చువల్గా మా దగ్గర ఏంటంటే బ్లాక్ టీ నుంచి 8-9 varieties of teas ఉన్నాయి మా దగ్గర. అంటే రెగ్యులర్ టీస్ కాకుండా స్పెషల్ టీస్ ఉన్నాయి కొన్ని. మీరు అక్కడ చూస్తే కనుక one of the special tea Kashmiri kahwa, so Mughal chai అని కూడా అంటారు, ఇది కాశ్మీరీ స్పెషల్. దాని పక్కన వచ్చేసి మీకు వైట్ టీ ఉంది. వైట్ టీ వచ్చేసి ఏంటంటే ఇండియాలోనే ఎక్స్పెన్సివ్ టీ అది. అంటే చాలా herbal values and medicinal properties ఉన్న టీ అది. దాని పక్కన వచ్చేసి మీకు గ్రీన్ టీ వస్తుంది. గ్రీన్ టీలో 2 వెరైటీస్ ఉన్నాయి మా దగ్గర. ఒకటి హోల్ లీఫ్ వస్తుంది, ఇంకొకటి క్రష్డ్ లీఫ్ వస్తుంది. So best quality tea leaves అనమాట అవి. దాని తర్వాత ఏంటంటే మనం రెగ్యులర్గా యూస్ చేసే బ్లాక్ టీస్ ఉన్నాయి. బ్లాక్ టీలో ఏంటంటే ఇప్పుడు మీరు చూస్తుంది ఏంటంటే అది అస్సాం ఆర్థోడాక్స్ టీ అండి. ఇండియాలోనే స్ట్రాంగెస్ట్ బ్లాక్ టీ అది. దాని తర్వాత ఏంటంటే ఇంకొకటి గ్రాన్యూల్స్ వస్తున్నాయి. సో అది ఏంటంటే రెగ్యులర్ మనం యూస్ చేసే బ్లాక్ టీలో టాప్ గ్రేడ్ అది. అండ్ then ఇంకొక 2 వెరైటీస్ ఉన్నాయి, masala chai and ginger cardamom mix ఇవి. సో ఎందుకంటే సౌత్ ఇండియాలో ఎక్కువ మంది ప్రిఫర్ చేసే టీస్ ఇవి. సో మా స్టోర్లో ఫాస్ట్ మూవింగ్ వచ్చేసి కాశ్మీరీ కహ్వా ఒకటి వెళ్తుంది అండ్ అస్సాం ఆర్థోడాక్స్ టీ ఒకటి ఫాస్ట్ మూవింగ్ అనమాట. దాంతోపాటుగా ఏంటంటే ఈ కాఫీ లవర్స్ కూడా చాలామంది ఉంటారు. సో కాఫీని ఇంట్రడ్యూస్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ప్యూర్ కాఫీ ఇవ్వడం మా ఉద్దేశం. సో ఇందులో మనకి ఏంటంటే ఇది రొబస్టా వెరైటీ బీన్స్ ఇవి, and then arabica variety beans. మేము కస్టమర్స్ ముందే వాళ్ళు అరబికా కానీ రొబస్టా కానీ ఏది చూస్ చేసుకుంటే దాన్ని గ్రైండ్ చేసి వాళ్ళ ముందే ఇస్తాము. సో ఇది ఈ అవుట్లెట్ వచ్చేసి మనకి ఎంవిపి కాలనీలో మా టీటీడీ కళ్యాణమండపం దగ్గరలో లక్ష్మీ గణపతి స్వీట్స్ ఆపోజిట్లో ఉందండి, లోటస్ పార్క్ హోటల్ గ్రౌండ్ ఫ్లోర్లో. సో టీస్ వచ్చేసి మనకి యాక్చువల్గా ఏంటంటే 80 రూపీస్ 250 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయ్యి సో 250 గ్రామ్స్ 2000 రూపీస్ వరకు ఉన్నాయి. అండ్ then coffee వచ్చేసి మనకి ఏంటంటే 250 గ్రామ్స్ 600 నుంచి స్టార్ట్ అయ్యి 700 వరకు ఉన్నాయండి. సో ఇవి వెరైటీస్.
ఇందాక మీరు చెప్పారు కదా ఎక్స్పెన్సివ్, మోస్ట్ ఎక్స్పెన్సివ్ ఏంటది?
అవునండి, వైట్ టీ అండి అది. ఒకసారి ఆ బాటిల్ నేను తీస్తాను చూపిస్తాను. ఇంత ఎక్స్పెన్సివ్ అంటే యాక్చువల్గా ఈ బడ్స్ అనేవి హ్యాండ్ పిక్డ్ అండి, చేత్తో తీస్తారు. అండ్ then ఇందులో ఏంటంటే 90% ఆఫ్ వాటర్ కంటెంట్ ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే ఇందులో మెడిసినల్ ప్రాపర్టీలో ఒకటి యాంటీ ఏజింగ్, సో వ్రింకిల్స్ రాకుండా ఉంటాయి. దాని తర్వాత ఏంటంటే క్యాన్సర్ పేషెంట్స్ ఎవరైనా ఉంటే సో క్యాన్సర్ సెల్స్ పెరగకుండా కంట్రోల్ చేస్తుంది ఇది. ఇది కాకుండా వెయిట్ లాస్ ఉంటుంది, బీపీ రెడ్యూస్ అవుతుంది అండ్ డెంటల్ కేర్ కూడా చాలా మంచిది ఈ టీ. సో ఇది 1 గ్రామ్స్ వచ్చేసి 2000 పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసి కాశ్మీరీ కహ్వా అని చెప్పాను కదా, మొఘల్ చాయ్. సో ఇది వచ్చేసి మనకి కాశ్మీరీ స్పెషల్ ఇది. సో ఇందులో ఏంటంటే రోజ్ పెటల్స్, సాఫ్రాను, బాదం అండ్ కొన్ని స్పైసెస్ ఉంటాయి. ఇది వచ్చేసి మనకి 250 గ్రామ్స్ 810 రూపీస్ పడుతుంది ఇది.